అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారో, అందరూ బాగుండారా? మేము కూడా చా చాలా బాగున్నామండి. ఈరోజు పొద్దున్నే లేచేసి దేవుడి దగ్గర అంతా కూడా పూజ అంతా కూడా చేసేసుకున్నానండి. ఇప్పుడైతే మల్లెపూలు వచ్చేసాను కదండి. ఎండల కాలం అంతా కూడా మల్లెపూలు చాలా తక్కువ రేట్లో వస్తున్నాయండి. ఇప్పుడైతేను దేవుడు రూములో అయితే చాలా సువాసన అండి. మల్లెపూలు పెట్టుకుంటే దేవుడికి చాలా బాగుంటుంది అని చెప్పేసి పూజ అంతా కూడా పొద్దున్నే చేసేసుకున్నానండి. టిఫిన్ కూడా తినేసాము. పొద్దున్నే అయితే చాలా ఎక్కువ ఎండలు కాస్తున్నాయండి. ఇప్పుడైతే ఈరోజు మా ఇంట్లో వచ్చేసి చికెన్ చేస్తున్నాను. సండే రోజు చికెనే కదండి. చికెను, చేపలు, రొయ్యలు అవేను. చూడండి, ఈరోజైతే చికెన్ చేస్తున్నాను. చికెన్కి అయితే నేను సిల్వర్ బాండలు పెట్టేసుకుంటే మాడిపోతా అలాగా ఉండదు, బాగా ఏగదు అని చెప్పేసి ఇదైతే ఇనప బాండలు పెట్టుకున్నాను. ఇనప బాండల్లో చేసుకొని తిన్నామంటే కూర అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చాలా బాగున్నా కానీ భలే ఉన్నింది. అయితే ఈరోజు మధ్యాహ్నము వచ్చేసి చికెన్ ఫ్రై చేసేసాను. ఉల్లిపాయలన్నీ కూడా వేసేసుకొని బాగా దోరగా ఎర్రగా ఏం చేసానండి. దీంట్లో అయితే బాగా ఎర్రగా మంచి కలర్ వస్తాయండి. వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసాను. అది కూడా బాగా సన్న సెగ మీద బాగా వేగిపోతుంది. ఎందుకంటే చికెన్ అంతా కూడా అరకిలో చికెన్ తీసుకున్నాను, మంచిదిగాను. చూడండి, మంచి మంచి ముక్కలు. పసుపు ఉప్పు తేంగానే పసుపు ఉప్పు వేసేసి శుభ్రంగా కడిగేసుకున్నామంటే చూసేదానికి చాలా బాగుంటుందండి. అలాగే రెండు మూడు తడాలు అయితే పసుపు ఉప్పు వేసేసి శుభ్రంగా కడిగేసుకొని వడకట్టేదాన్ని జలిసిప్పులో వేసేసాను. దాంట్లో అయితే నీళ్ళంతా కూడా వడారిపోతాయి. తర్వాత అయితే వాటర్ అంతా కూడా ఏం రాకుండాను. ఇప్పుడు చూడండి, అల్లం గడ్డ అంతా పేస్ట్ అంతా వేగిపోయింది. తర్వాత అయితే చికెన్ అంతా కూడా వేసేసాను. ఇప్పుడైతే వాటర్ అంతా కూడా ఏం రాలేదు చూడండి. ఇనప బాండలు అయితే ఎంత హైలో మంట పెట్టేసుకున్నాను మాడిపోకుండా చాలా బాగా వస్తుందండి కూర అయితేను. ఇలాగంతా కూడా వేసేసి గిరిట తీసుకొని గిరిటతో అంతా కూడా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే సెలవులో పిల్లలంతా కూడా ఇంట్లోనే ఉండిపోతున్నారు. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. చూడండి, ఇలా ఇనప బాండలు అయితే చేసేసుకుంటున్నాను నేనైతే. ఇలా చేసుకోవటమే నాకు ఇష్టము. సిల్వర్ బాండలు ఎక్కువ రోజులు వాడకూడదండి, కొద్ది రోజులు వాడేసాము పక్కన పెట్టేసుకో. ఇనప బాండలు అయితే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుందండి. కిచెన్లో అయితే చాలా వేడి వచ్చేస్తుందండి. పసుపు ఉప్పు వేసి కడిగేసుకున్నాం కదా, తర్వాత అయితే మళ్ళీ కూడా కొంచెం పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకున్న తర్వాత బాగా ఇంకా నీళ్లు వేయకుండా బాగా దాంట్లోనే మగ్గించుకోవాలి. వాటర్ అంతా కూడా చికెన్లోనే వచ్చేస్తాయి.
పసుపు వేసేసుకొని ఒక తడవ కలిపేసుకొని చూడండి కలర్గా ఎంత బాగా వచ్చేసిందో. చూడండి బాగా మగ్గిపోయింది. ఆయిల్ అంతా కూడా పైకి తేలొచ్చే వరకే బాగా మగ్గించుకోవాలి. ఉప్పు పసుపు వేసేసి ఇలా బాగా మగ్గించేసుకున్నాను నేనైతేను. ఇలాగే చేస్తాను నేను. కొంచెం కూర చేసుకున్నా కానీ ఎక్కువ అయితే అన్నం తినేయచ్చండి, అంత బాగుంటుంది. తడవైతే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత ఇంకా కూడా బాగా మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత అయితే ఒక పది నిమిషాల దాకా మూత అలాగే ఉంచేసి తర్వాత అయితే మూత తీసుకోవాలి. ఇప్పుడైతే మూత తీసేసుకున్నాను. మూత పెట్టేసి తీసేసినట్టే వాటర్ అంతా వచ్చేసేయండి. ఆ వాటర్ అంతా బాగా ఇనికిపోయేలాకి చికెన్ అంతా కూడా మెత్తగా అయిపోద్ది. ఇప్పుడైతే మనం కారం వేసేసుకుందామండి. కారం మూడు టేబుల్ స్పూన్లు వేసేసాను కారం అయితేను. ఇప్పుడు కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒక తడవైతేను. కారం వేసినా కానీ బాండలు అయితే అడుగే అంటలేదు కదండి. చూడండి ఎంత బాగుందో. కారం అంతా వేసేసుకున్న తర్వాత చూడండి ఎలా మగ్గిపోయిందో. అలాగే సన్న శాఖ మీద సిమ్లో పెట్టేసుకొని ఏం చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇదిగో ధనియాలు, పట్టా మొగ్గ, కొంచెం జీడిపప్పు, కొబ్బరి పొడి అవన్నీ కూడా వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకొని చల్లార పెట్టేసుకున్నాను. ముందుగా నేను ఈ పొడి అయితే దాంట్లో వేసేస్తాను నేనైతే. బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒకటేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దాంట్లో వేసేసాను ముందుగా నేను. చూడండి ఆయిల్లో ఆయిల్ వాటర్ అంతా కూడా ఎట్టొచ్చేసాయి. పచ్చిమిరపకాయలు అయితే ఒక నాలుగు కాయలు వేసేసానండి. ఆ పచ్చిమిరపకాయలను నంచుకొని తినేస్తే చాలా బాగుంటాయి. కొంచెం కారం తక్కువ వేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. మిక్సీ పెట్టుకున్న ధనియాల పొడి అంతా కూడా వేసేసుకుంటున్నానండి. ఆ పొడి అంతా వేసిన తర్వాత మళ్ళీ కొంచెం కరివేపాకు వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని సన్న సెగ మీదనే చాలాసేపు కొంచెం బాగా ఫ్రై కానియాలి. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత కూడా తడవ వాటర్ అంతా బాగా వినికిపోయి బాగా డ్రై అయిపోద్ది.
ఇప్పుడైతే లాస్ట్లో వేసుకుంటున్నాను కొంచెం కరివేపాకు. కరివేపాకు పొడి సరిపోకపోతే ఇంకొంచెం ధనియాల పొడి కూడా వేసేసానండి. ఎక్కువ మసాలా పొడి ఎందుకని చెప్పి ముందు కొంచెం వేసేసి తర్వాత సరిపోకపోతే ఇంకొంచెం కూడా వేసేసుకున్నాను. మసాలా పొడి అయితే ఎక్కువ వేసేసుకున్నాను నేనైతే. చూడండి ఇలాగ డ్రై అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగా వచ్చేసింది, సూపర్గా వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే ఏం కూడా లేదండి, ఒట్టి ఫ్రై అన్నమే మా ఇంట్లో ఈరోజు అయితే ఏం కూడా చేయలేదు, రసం కానీ ఏం కూడా పెట్టలేదండి. వేడి వేడిగా అన్నము చికెన్ ఫ్రై చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడైతేను వేడి వేడిగా తినేసాము. తినేసిన తర్వాత ఇప్పుడైతే మజ్జిగ అండి, మజ్జిగ ఫ్రిడ్జ్లో పెట్టేశాను పెరుగు అయితేను. ఇప్పుడైతే జిలికేస్తామని చెప్పి ఇప్పుడు టైం అయితే ఒంటి గంట అయిపోయింది. జిలికేసుకొని చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మజ్జిగ అయితే తాగేస్తానండి. పొద్దున ఒక గ్లాసు, మధ్యాహ్నం ఒక